ఆ అనుభ శబ్దం ఏంటి? చెవుల ద్వారా శబ్దాన్ని, అన్ని రకాల శబ్దాన్ని, ఓ సినిమా లేకపోతే ఇప్పుడు మన పాటలు వింటాము, లేకపోతే మన ఇష్టమైనటువంటి సాంగ్స్, డీజేలు, డీజే సాంగ్స్ మంచి ఉత్తేజకరంగా ఉంటుంది, ఈ శబ్దానికి ఇష్టపడుతుంది అట్లా. అట్లాగే ఈ కనులు ఒక మంచి నీకు ఇష్టమైనటువంటి సినిమాని చూడటానికి ఇష్టపడతాయి. అట్లాగే ఈ నాలుక నీకు చక్కగా పిజ్జా బర్గర్లు తినాలని ఆశపడుతుంది. అది ఎంత దానిలో ఉండేటటువంటి విషయం విషమ అయినా, దాంట్లో ఉండేటటువంటి విషయం విషమైనా మనకి అది అమృతంగా అనిపిస్తుంది. దాంతో ఏమైపోతుంది, ఈ పిజ్జా వద్దన్నా కానీ ఆ పిజ్జా బర్గర్ వైపు కాళ్ళు వెళ్ళి తీసుకెళ్తాయి. సో అలాగే స్పర్శ సుఖం, స్పర్శ కూడా ఏంటంటే రకరకాలైన స్పర్శ సుఖాలు ఉన్నాయి మనకి. ఆ స్పర్శ సుఖం కోసం ఎప్పుడు ఈ చర్మం వెంపర్లాడుతూ ఉంటుంది. సో అందుకని దాని వెనకాల అంటే శబ్ద, స్పర్శ, రూపం, రసము, గంధము, ముక్కుతోటి మంచి వాసనలు చూడటానికి, ఇట్లా వీటి వీటి వెనకాలే పడి ఈ విషయాల యందే ఇష్టమును కల్పించుకొని మానవుడు తన యొక్క జీవితాన్ని వృధా చేస్తున్నాయని అన్ని ఉపనిషత్తులు కంఠం కంఠోపాఠంగా చెప్తున్నాయి.